ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనకి వైరాగ్యం లేకపోయినా వైరాగ్యం ఉన్నట్టుగా భావన కలిగి సన్యాస దీక్ష తీసుకుంటే వచ్చేటువంటి అనర్థాలు ఏమిటనేది మనకి ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. జటిలో ముండీ లుంఛిత కేశ కాషాయాంబర బహుకృత వేష పశ్యన్నపి చ న పశ్యతి మూఢో ఉదర నిమిత్తం బహుకృత వేష. జటిలము అంటే జుట్టుని శిరోజాన్ని బాగా పెంచేసేసుకోవడము, లేదంటే పూర్తిగా నున్నటి గుండు కొట్టించేసుకోవడము, లేకపోతే అప్పుడప్పుడే వచ్చినటువంటి జుట్టుతో కూడి ఉండడము, లేదంటే ఆ జుట్టును దువ్వకుండా అలా ఉండడం, కాషాయాంబరాలు ధరించేసి కాషాయ వస్త్రాలు ధరించేసేసి ఉండడము, ఇవన్నీ కూడా ఉదర నిమిత్తం బహుకృత వేష. ఇవంతా కూడా కోటి విద్యలు కూటి కొరకే అన్నట్టుగా వీళ్ళు కూడా శరీర పోషణ కోసం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అది ఎవరికి అనర్థము? రేపొద్దున వీళ్ళు చెప్తున్న దానికి వల్ల ప్రభావితమైనటువంటి వాళ్ళు కొంతమంది ఎవరైనా ఉండి ఉండవచ్చు. కానీ దాని తర్వాత ఈయన ఇటు మార్పు చెందలేక ఒక సన్యాస జీవితాల్లోకి వచ్చేసేసాక సంసారులు వాళ్ళతో పాటు ఉన్నటువంటి భోగ వస్తువులను లేకపోతే ఆ భోగభాగ్యాలను చూసి ఆశపడుతూ అవి నేను పొందలేకపోయాననేటువంటి బాధ ఒకవైపు, ఇంతవరకు ఎంతో కొంత పేరును సంపాదించుకుంటూ ఆ పేరు వదిలిన రాలేక, లేకపోతే ఇటు ఈ తను కోరుకుంటున్నటువంటి సంసార జీవితంలోనూ ఎమడలేక రాలేక నానా రకాలైనటువంటి అవస్థలు ఇక్కట్లు పడుతూ ఉంటాడనమాట. ఇవన్నిటికన్నా కూడా మనం అసలు దేనికి సన్యాస జీవితాన్ని స్వీకరించాలి ఏమిటి అనేది ముందే ఆలోచించి దాని తర్వాత దాంట్లోకి వెళితే ఎటువంటి ఇబ్బందులు ఇదవ్వవు కదా అని చెప్పి మనకు చెప్తూ ఉన్నారన్నమాట దీంట్లో. దాని తర్వాత మనకి సంసార జీవితంలో ఉన్నటువంటి ఇటువంటి బాధల గురించి కూడా చెప్తూ ఉన్నారు. అంగం కలితం ఫలితం ముండం దర్శన విహీనం జాతం తుండం వృద్ధో యాతి గృహీత్వా దండం తదపి న ముంచత్యాశాపిండం. శరీరం వణికిపోతూ ఉంటుంది, పైనేమో బట్టతల వచ్చేసి ఉంటుంది, పళ్ళేమో ఊడిపోతూ ఉంటాయి, దంతాలన్నీ నిలవకుండా పళ్ళు ఊడిపోతూ ఉంటాయి. ఒక దండం ఒకటి నడవలేక ఒక కర్రను సహాయం చేసుకుని నడుస్తూ ఉంటారనమాట. అయినా కూడా వాళ్ళకు కూడా ఆశ వదలట్లేదు అని చెప్పన్నారు. ఎలా ఉదాహరణ అంటే, ఇప్పుడు ఒక ముసలావిడిని తీసుకోండి, ముని మనవరాలు పెళ్ళి, ముని మనవరాలు పెళ్ళి అయితే చక్కగా నేను దాని తర్వాత హరీమన్నా నాకు ఇబ్బంది లేదు అని చెప్పి అంటారు.
కానీ నిజంగా చూస్తే అమ్మా ఎవరో దాని తర్వాత అడుగుతారు వీళ్ళ నాన్నగారు ఎవరో, నానమ్మ నీ దగ్గర ఒక రవ్వల నెక్లెస్ ఉంది కదా, అది పోనీ ఇవ్వు, నీ గుర్తుగా వేసుకుంటుంది అని చెప్పి అనడమో, లేకపోతే దాన్ని వస్తువుగా మార్చి ఏదైనా తనకు కొత్త వస్తువు చేసుకున్నట్టుగా ఉంటుంది. ముని మనవరాలకి ఇవ్వండి. అబ్బా నేను ఎట్లా ఇస్తాను, ఇది నా మొగుడు పోయిన దాని తర్వాత వచ్చినటువంటి పింఛన్తో చేయించుకుంది, రూపాయి రూపాయి పోగేసి అని చెప్పి అంటారు. నిజంగా ముని మనవరాల మీద ప్రేమే ఉంటే ఆ పెళ్లి చూసి చచ్చిపోదాం అనుకునేటువంటి నీకు ఇంకా ఆ రవ్వల నెక్లెస్తో నీకు ఉన్నటువంటి పని ఏమిటి అంటే, నిజంగా అది ఉంటే అది ఉందనే చెప్పు. మళ్ళీ ఇలా వాళ్ళని అడ్డం పెట్టుకుని వాళ్ళ పేరు చెప్పుకుంటూ నీ ఇంకా ఏవైనా కోరిక అంటే నేను నేనుగా బతుకుతానంటే అందరూ సమాజం ఇష్టపడదని చెప్పి రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతూ, అంటే ఆశ తదపిన ముంచే ఆశాపిండం, ఆశాపిండం వదలదంటే ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఇలాంటివి ఇంకా కూడా ఉన్నాయి. ఇట్లాంటివి ఒక్కొక్క నేను చెప్పిన ఉదాహరణ ఇది ఒకటి అనమాట. ఇలాంటి ఉదాహరణలు కోకొల్లలు. ఈ ముని మనవరాల గురించే నువ్వు అంత ఆలోచించేదానివైతే నీ శేష జీవితం ఆవిడ గురించే గడిపే ఉద్దేశం నీకు ఏర్పడి ఉండి ఉంటే నువ్వు అది ఇచ్చేయాలి కదా. అంటే మళ్ళీ అక్కడ పెట్టుకోవాలి, అక్కడ ఫోటోలు దిగాలి, అక్కడ ఉన్నవాళ్ళు ఇంకొక 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఉంటే బాగుంటుందని అనుకోవాలి. అబ్బా ఇప్పుడు మా అమ్మగారు 80 ఏళ్ళు వచ్చిన 60 ఏళ్ళు ఉన్నట్టుగానే ఉన్నారు అని చెప్పి అనుకోవాలి. ఇలా రకరకాలైనటువంటి భావనల కోసం ఉంటూ ఉంటారనమాట. అగ్రే వహ్ని పృష్ఠే భాను రాత్రౌ చుబుక సమర్పిత జాను కరతల భిక్షస్తరుతల వాస తదపరి ముంచత్యాశాపాశ. ముందు అగ్ని పెట్టుకుంటాడు వెచ్చదనం కోసం. పృష్ఠే భాను అంటే వెనకాల సూర్యకిరణాలు తగులుతూ వెచ్చగా ఉంటుందన్నమాట. అగ్రే పృష్ఠ రాత్రౌ చుబుక సమర్పిత జాను, చుబుకం అంటే గడ్డం అనమాట. జాను అంటే మోకాలు, మోకాలకి వెచ్చదనంగా ఉండడం కోసం మోకాలకి గడ్డం ఆనించి ఉంటాడు. కరతల భిక్ష తరుతల వాస అంటే దోసులతో పట్టుకుని ఆహారాన్ని భిక్షగా తీసుకుంటుంటాడు. తరుతల వాస అంటే చెట్టు మొదట్లో పడుకుంటాడు. అలాంటి వాళ్ళకు కూడా ఆశలు వదలట్లేదు. అంటే ఏమిటి అంటే వస్తువుల్ని వదలడం వల్ల ఎప్పుడూ రాదండి. మన మనసు ఏదైతే ఉందో మాలిన్యమైనటువంటి మనసులు ఈ భోగ వస్తువుల మీద, అదేవిధంగా ఇతరత్ర ఎవరో ఇప్పుడు ఎవరో ఒక వస్తువు ఉందండి, ఆ వస్తువు ఏదో మనకి లేదని బాధపడడము, మనకు కలగలేదని వాళ్ళకే ఉన్నదన్నటువంటి ద్వేషాన్ని కలిగింపజేసుకోవడము, ఇటువంటివన్నీ కూడా అంటే కామ క్రోధ లోభమోహ మదమాత్సర్యాలన్నిటి కూడా ఒకదాని ద్వారా ఇంకొకటి మనకు ఏర్పడుతుంది అనమాట. ఇలాంటివన్నీ కూడా మనం వదులుకుంటే అప్పుడు అంటే ఇలా వదలకుండా కూడా ఏదో పై పైన కొన్ని కొన్ని వస్తువులు వదిలేసేసి దాని తర్వాత ఇంతటితో నా జీవితం ఎలా ఉంది అని చెప్పి అనుకుని కొంతమంది పై పైన వేషాలు ధరించి లోపల మనసులో మాత్రం ఒకలాగా ఉంటారు, బయటకు ఒకలాగా ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి ఈ శ్లోకం చెప్తూ ఉన్నదనమాట. తర్వాత శ్లోకం, కురుతే గంగా సాగర గమనం వ్రత పరిపాలనం అథవా దానం జ్ఞానవిహీన సర్వమతేన ముక్తిన్న భజతి జన్మశతేన. అంటే ముందు శ్లోకంలో మనం చెప్పుకున్నట్టుగానే ఏదో ఈ పై పైన మనసు లోపల మనసు శుద్ధి లేకుండా, మనశ్శుద్ధి లేకుండా ఏవో పై పైన చేసేస్తూ ఉంటారు కొన్ని కొన్ని కార్యక్రమాలు. అట్లా గంగలో మునిగినా కురితే గంగా సాగరకం వ్రత పరిపాలన, ఏదైనా వ్రతాలు మనం చేసుకుంటూ ఉన్నా దాన ధర్మాది కార్యక్రమాలన్నీ నెరవేర్చుకున్నప్పటికీను జ్ఞాన విహీన సర్వమతేన, ఎప్పుడైతే నీకు జ్ఞానం అనేది లేకుండా ఉంటుందో ముక్తిన్న భజతి జన్మశతేన, నీకు వందలాది జన్మలు ఎత్తినా కూడా నీకు ముక్తి అనేది కలగదు. అంటే ఏదో మడి ఆచారము లేకపోతే ఏదైనా ఒక దేవుడి దగ్గరికి వెళ్ళడము, అంటే ఇటువంటి వాటి వలనే కాకుండా మనశ్శుద్ధి ఏర్పడినప్పుడు, మనసులో నుంచి మనకు భక్తి భావనలు ఏర్పడినప్పుడు, అవి ఉదయించినప్పుడు, అప్పుడు దాని తర్వాత మనకి ఇటువంటి ఇక్కట్లు లేకుండా ఉంటాయని చెప్పి మనకి ఈ శ్లోకం ద్వారా అందిస్తూ ఉన్నారనమాట. సురమందిర తరుమూల నివాస శయ్యాభూతల మజనం వాస సర్వపరిగ్రహ భోగత్యాగ కస్య సుఖన్న కరోతి విరాగ. మరి ఏంటండి అందరికీ చెప్తున్నారు, అసలు సుఖం అనేది ఎవరికి కలుగుతుంది అంటే చెప్తున్నారు సురమందిర తరుమూల నివాస. సురమందిరం అంటే దేవాలయం, తరుమూల నివాస అట్లాగే చెట్టు దగ్గర పడుకున్నటువంటి వాడు, శయ్యాభూతలం అజనం వాస. అజనం వాస అంటే ఒక జింక చర్మాన్ని, ఒక జింక చర్మాన్ని ధరించినటువంటి వాడు. శయ్యాభూతలం అజనం వాస సర్వ పరిగ్రహ భోగత్యాగ, ఇవి ఏవైనా వస్తున్నటువంటి వాటిని ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా అన్ని భోగాల్ని కూడా త్యాగం చేసినటువంటి వాడు. కస్య సుఖన్న కరోతి విరాగ, వాడి ఆయన అలాంటి విరాగికి ఏ రాగము లేని ఉన్నప్పుడు విరాగి అంటారనమాట. అలా ఉన్నటువంటి వాడికి ఎందుకు సుఖం కలగదు అంటారు. ఒక వస్తువు మనం తెచ్చుకున్నామండి బాగుందని, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నాడు, లేకపోతే ఏదో ఒక వస్తువు ఏదో తీసుకోవాల్సి వచ్చింది, తీసుకున్నాము. తీసుకున్న దాని తర్వాత తీసుకొస్తేనే పని అయిపోదు కదా, తీసుకొచ్చిన దాని తర్వాత పని మొదలవుతుంది. అదే వస్తువైనా దాన్ని పోషించాలి, దానికి ఏవైనా కావాల్సినటువంటివన్నీ కూడా సమకూరుస్తూ చేయాలి. ఏ ఏ వస్తువు ఎప్పుడు ఎలా పోతుందో, అది ఎక్కడ దొరుకుతుందో, ఇట్లా రకరకాల ఇబ్బందులు ఇక్కట్లు వాటిల్లో కూడా ఉంటాయి. అలా ఇవన్నీ అసలు ఒక వస్తువు అనేది పోగేసుకుని నువ్వు చేసుకోబట్టే కదా దాని తర్వాత దాని గురించి వచ్చేటువంటి ఇబ్బందులు ఏవైనా కూడా నువ్వు ఎదుర్కొంటున్నావు.
కాబట్టి ఇవి అసలు వస్తువు అనేదే లేకపోతే ఇక నీకు దాని నుంచి వచ్చేటువంటి ఇబ్బంది అనేది కూడా ఉండదు కదా. అందుకని కస్య సుఖం న కరోతి విరాగ, సుఖం అనేది కూడా లభిస్తుంది. అది ఎవరికి లభిస్తుంది అంటే ఏ భోగ వస్తువుల మీద ఏదైనా అభిలాష ఉండడం అనేది లేకుండా ఉంటే వాళ్ళకి సుఖం అనేది కలుగుతూ ఉంటుంది. అది మనసులో కూడా ముందు మనసు నుంచే రావాలి. ఏదో పైనుంచి కనిపిస్తున్న దాని తర్వాత వాటి నుంచే కాదు, మనసులో నుంచి ఇది కూడదు, ఇది మనకు అక్కర్లేదు అనేటువంటి భావన మనకు కలిగితే అప్పుడు అలాంటి వాళ్ళకి సుఖం అనేది లభిస్తుందని చెప్పి మనకు చెప్తూ ఉన్నారు. హరి ఓం తత్సత్.